నమస్తే, welcome to our channel. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇది మా అడ్డా అనేవారు రాయలసీమని. మరి అటువంటి రాయలసీమ వైసీపీ చేజారిపోతుందా, టీడీపీ సొంతం చేసుకోబోతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumilli Srinivas గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, మనం చూసాము గత ఎన్నికల్లో కూడా అసలు రాయలసీమలో టీడీపీ పరిస్థితి దారుణంగా ఉండేది. కానీ 2024లో అయితే టీడీపీ పరిస్థితి చాలా ఘన విజయంగా 26, 27 సీట్ల వరకు గెలుచుకుంది. మరి ఇప్పుడు కడపలో చూసుకున్నట్లయితే మహానాడును కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఒక 3-4 ఎలక్షన్స్ నుంచి టీడీపీ రాయలసీమలో వీక్గా ఉందండి. ఒక అనంతపూర్ తప్ప కర్నూలు, కడప అయితే వన్ సైడ్గా కాంగ్రెస్ కానీ లేకపోతే వైసీపీ కానీ ఉంది. చిత్తూరులో అటు ఇటుగా ఉండేది. అది 2004 తర్వాత అది అలాగే ఉన్నది 4 ఎలక్షన్స్లో. మధ్యలో అనంతపూర్ కొంచెం గట్టిగా వచ్చిన టీడీపీకి. ఇప్పుడు మీరు అన్నట్టుగా టీడీపీ పాగేస్తుందంటే ఆల్రెడీ వేసేసింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో రాయలసీమ నుంచి చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, పయ్యావుల కేశవ్ ముగ్గురే గెలిచారు టీడీపీకి సంబంధించి. ఇది పూర్తిగా రివర్స్ ఇప్పుడు. ఎందుకంటే కూటమి తరఫున అంటే జగన్మోహన్ రెడ్డి వైనాడు కుప్పం అని అల్లు జడిపించాడు అందరూ, ఒక రకంగా జడిపించాడు. ఆ వైపు విపరీతం కృషి చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడించాలన్నట్టుగా భరత్ అని ఒక ఆయన ఎమ్మెల్సీని తీసుకొచ్చాడు, ఇన్ఛార్జికి వేసి మున్సిపల్ ఎన్నికలు కొట్టేశారు కదా కుప్పం. ఎంత అరాచకం చేయాలో అంత అరాచకం చేసి కొట్టేశారు. ప్రజలకి పబ్లిక్గా ఓటేసుకునే ఛాన్స్ ఇవ్వలేదు. అదే అతను చేసిన పొరపాటు. జనాలకు విడిచిపెడితే అక్కడ మనకు సీన్ ఉందా లేదా అనేటువంటి జనాలు చెప్తారు. దాన్ని బట్టి నువ్వు ప్రణాళిక రచించుకోవాలి. అలా కాకుండా వన్ సైడ్ కళ్ళు మూసేసి చేద్దామంటే నీకు ఫలితం ఇలాగా చేదు ఫలితం ఎదురవుతుంది చివరికి. అయితే టీడీపీ నాకు పులివెందులో ఉంది కదా, టీడీపీ మీద జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఓడిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఎఫర్ట్ చంద్రబాబు నాయుడు గారు పులివెందుల మీద పెట్టుంటే మొన్న జగన్ కూడా ఓడిపోయేవాడు. స్వయంగా నాకు అక్కడ నాయకులు కొంతమంది చెప్పారు, అసలు ఆ ఇన్ఛార్జే చెప్పాడు.
Why not Pulivendula అయ్యి ఉండేదా సార్?
ఖచ్చితంగా అయిపోయాను. ఎందుకంటే ఆయన ఒకటే చెప్పాడు, అక్కడ పులివెందులకు సంబంధించి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేశాడు అతను. అతను టార్గెట్ చేసిన దాంట్లో 10% పార్టీ కూడా గట్టిగా అలాంటికైనా సపోర్ట్ ఉండుంటే వీళ్ళు ఓడించడం చాలా ఈజీ అన్నాడు ఆయన. మొన్న ఎలక్షన్లో అయితే ప్రజలందరికీ కూడా జ్ఞానోదయం అయింది. ఇతను మాట్లాడితే సీమ బిడ్డని, కడప బిడ్డని, మీ బిడ్డని ఇలాంటి మాటలు మాట్లాడేవాడు. ఏదో సీఎంకి అన్యాయం చేస్తున్నారు మిగతా వాళ్ళు వచ్చి మేమైతే ఉద్ధరించేస్తాం. కానీ ఈ మాటలన్నీ కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిస్తారు కొంతమంది చేత, వాళ్ళు వస్తారు లైన్లోకి. ఇప్పుడు మాట్లాడుతున్నారు చూసారు, వాళ్ళందరూ లైన్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఇది మళ్ళీ జగన్ వచ్చేయడానికి వాళ్ళందరూ తాళాలు వేసేసుకుని నోటికి తాళం చెవి తీసుకెళ్ళి గూట్లో పెట్టేసి అక్కడ కూర్చుంటారు. వాళ్ళ రాజ్యం ఉండాలి అక్కడ. అక్కడ వరకు పరిమితం అయ్యేది వాళ్ళ హవా. మొన్న 2019 తర్వాత రాష్ట్రం అంతా దోపిడీ మొదలెట్టేశారు. ఇక కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ తిరుపతి చాలు దొబ్బేస్తా ఉన్నారు. శేషాచలం అడవులు ఎర్రచందనం, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ కడుపు నిండా తినేశారు. పెద్దిరెడ్డి మాత్రం వాళ్ళ కొడుకు వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఎక్కడికి గోదావరి గట్టు కూడా వచ్చేసారు ఇసుక కట్ట దొబ్బేయటానికి. ఎంత దారుణమైన దోపిడీ అంటే వాళ్ళకి అర్థమైంది, ఇతను 3 రాజధానులని, కర్నూలులో న్యాయ రాజధాని అని, ఇదంతా బోగస్ వ్యవహారం చేస్తున్నాడు, ఏంట్రా ఇలాగేదో మన సీమ బిడ్డ అనుకున్నాం, మన నోట్లో మట్టిగడ్డ పెడుతున్నాడు ఎవర్రా బాబు ఇలా చేస్తున్నాడు అని వాళ్ళ నాన్న ఏదో అనుకుంటే వాళ్ళ నాన్న మించిపోయినాడు రా బాబు అరాచకం, వాళ్ళ బాబాయిని చంపేస్తాం చూసిన తర్వాత అందరికీ జుగుప్స్ వచ్చేసింది. మొదట్లో అనుమానం ఉండేది, ఎవరు చంపాడు ఏంటని, ఇతని మీద అనుమానం అన్నా నిర్ధారణ కాలేదు వాళ్ళకి. కొన్నాళ్ళు పోయిన తర్వాత నిర్ధారణ అయిపోయింది. ఇతను పట్టించుకోకపోవడం, కేసు, వాళ్ళ చెల్లిని ఏడిపించి తినేయటం, తల్లి చెల్లిని అసలు ఇతనికి ఎట్టి పరిస్థితుల్లో మనం సపోర్ట్ ఇవ్వకూడదు అని అనుకుంటే సేమ్ అంతా కూడా రివర్స్ అయిపోయింది అతనికి. ఆ టైంలో గుర్తుకొచ్చాడు చంద్రబాబు గారు. ఆయన ఉన్నప్పుడు మనకి కమర్షియల్ క్రాప్స్ అయినాయి, చీనీ బత్తాయిలు ఇవన్నీ కూడా హార్టికల్చర్ అంటారు. దానికైనా సబ్సిడీ మీద స్ప్రింక్లర్స్ ఇవ్వటం, లేకపోతే వాళ్ళ పంట నష్టాలకి ఇవ్వటం, వాళ్ళ మార్కెటింగ్ చేయటం, వాళ్ళకి మ్యాక్సిమం వాళ్ళకి సపోర్ట్ చేశాడు ఆయన. నీళ్ళు గండిపేట దానికి నీళ్ళు తీసుకురావటం, రాయలసీమకు నీళ్ళు ఇవ్వటానికి ప్రయత్నం చేయటం, పట్టిసీమ కట్టించడం, ఈ శ్రీశైలం అక్కడి నుంచి కృష్ణా జలాలు అటు పంపించడానికి ప్రయత్నం చేయటం, పోలవరం వేగంగా పూర్తి చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత మనం ఎంత తప్పు చేసామో బాబు, చంద్రబాబు గారిని ఓడించి ఒక పనివాడిని ఓడించి ఒక పనికి మాలిన వాడిని తెచ్చుకున్నాం, ఇవన్నీ ఉట్టి మాటలే, కర్నూలు న్యాయ రాజధాని అన్నాడు. తర్వాత అక్కడ కోర్టు మాకు అసలు ప్రపోజలే రాలేదని చెప్పారు వాళ్ళు. ఇది అసలు ఎప్పుడు అడగలేదు మమ్మల్ని. ఇవాళ టీడీపీ వాళ్ళు అక్కడ ఫిక్స్ పెర్మనెంట్ బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఒకనాటికి అర్థం అవుద్ది ఎవరికన్నా, ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరు తెలుపు ఎవరు నలుపు, ఎవరు మనకు మేలు చేశారు ఎవరు కీడు చేశారు అని అర్థమైంది. అది అర్థమైన తర్వాత ఏమవుద్ది, మనల్ని అట్లా రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వాళ్ళందరికీ ఒక రకమైన అందరికీ తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే కుక్క తోకను పట్టిన గోదావరి ఇదినట్టే కొంత కులం చూసి కూడా ఓట్లు వేస్తారు, అతని వెనకాల నిలబడతారు. అతను కులాన్ని కూడా చేసింది ఏమీ లేదు. ఏదో కొద్దిమంది 10 మంది అతనికి పరిచయం ఉన్నవాళ్ళు, అతను మేలు చేసిన వాళ్ళు, అతను దొంగతనాల్లో పాలు పంచుకున్న వాళ్ళు తప్ప అతను కూడా చేసింది ఏమీ లేదన్నట్టుగా కనపడింది. కానీ వాళ్ళందరూ ఓన్ చేసుకున్నారు. అప్పుడు ఆ ఓన్ చేసుకున్న వాళ్ళు బయటికి రావడానికి కొంచెం కష్టమవుద్ది, అతను ఎంత ఇబ్బంది పెట్టేసినా. ఇలా రకరకాల వాళ్ళందరూ టీడీపీ లోకేష్ పాదయాత్ర, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఆదో ఎమ్మిగనూరులో జరిగింది ఒక సభ, రాయలసీమలో ఎమ్మిగనూరులో మన చంద్రబాబు నాయుడు గారి సభ జరిగితే అప్పటి వరకు అటువంటి సభ, జనాదరణ, జనసందోహం అంత ముందు లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. అంత జనం వచ్చారు ఆయనకి, ఆశ్చర్యపోయారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడని ఇదేం కర్మ కార్యక్రమాలు తిరిగాడు. రాష్ట్రం అంతా తిరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోయాడు. అంత జనం వచ్చేస్తున్నారు రా బాబు, ఏంటి రాయలసీమ 4 జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి కొంచెం కుల బలం ఉంది, స్థానిక బలం ఉంది, అక్కడ ఉన్న నాయకులందరూ కూడా పెద్ద ముద్ర కేసులు, పెద్ద ఫ్యాక్షనిస్టులు వాళ్ళందరూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళందరూ మంచి గట్టి వాళ్ళు, మాట్లాడితే తల తీసేసి రకాల అవన్నీ. అటువంటి వాళ్ళు ఉన్న చోట్ల ఈ తెలుగుదేశం పార్టీ కూడా బలమైన పార్టీయే, కానీ క్రమంగా నాయకులు బలహీనపడ్డారు. ఏదో కారణం చేత జగన్మోహన్ రెడ్డికి భయపడి ఈ కేసులు గీసులు గోల. అలాంటి చోట చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే విపరీతం జనం. అదే జగన్మోహన్ రెడ్డికి సప్ పెట్టాడు అనుకోండి, గోడలు దూకేసి పారిపోయేవాడు జనం. ఎన్ని రకాలుగా ట్రాన్స్పోర్ట్ ఇచ్చేవారు, ఫుడ్ పెట్టేవారు, డబ్బులు ఇచ్చేవారు, ఏం చేసినా పారిపోయేవారు. అదే చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి బస్సులు ఇచ్చేవారు కాదు, వాళ్ళకి రకరకాల ఆంక్షలు పెట్టేవారు, టైం ఇచ్చేవారు కాదు, చాలా ఇబ్బంది పెట్టేవారు. చంద్రబాబు నాయుడు గారు కథలు ఇచ్చేవారు కాదు, అయినా సరే విపరీతం జనం వచ్చేవారు.
సార్, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కడపలో, అసలే కడపలో మాధవిరెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఇప్పుడు కడపలో మహానాడుని ఏర్పాటు చేస్తే అసలు ఎలా ఉంటుందంటారు సార్?
బ్రహ్మాండంగా ఉంటుంది ఆవిడ, చెలరేగిపోద్ది ఆవిడ, శుభ్రం బ్రహ్మాండం ఏర్పాట్లు చేద్దా. ఆవిడ చాలా పవర్ఫుల్ లేడీ. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు నిజంగానే పార్టీకి దొరికిన ఒక ఆయుధం ఆవిడ. మంచి పర్సన్కి రైట్ టైంలో రైట్ పర్సన్కి టికెట్ ఇచ్చారు, గెలిచి చూపించింది ఆవిడ. ఊరికే మాటలే తప్ప చేతలు కాదు. కొంతమంది మాటలు చెప్తారు, చేతలు ఉండవు. ఈవిడ మాటలు చేతలు కూడా గట్టిగా ఉంటాయి. నిలదీసి మాట్లాడితే రాణి రుద్రమ, మనం చరిత్రలో కొంతమంది గురించి చెప్పుకుంటాం, ఫైటర్స్, అలాంటి ఫైటర్ ఆవిడ. డెఫినెట్గా కడపలో జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళందరూ కూడా, వాళ్ళ భర్త శ్రీనివాసరెడ్డి గారు జిల్లా ప్రెసిడెంట్, విజయవంతంగా నడిపిస్తారు. కడపలో పెట్టడం వల్ల కడప ప్రజలందరికీ సంతోషంగా ఉంటుంది, వాళ్ళ ప్రైడ్ దీన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు, మంచిగా మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సేమ్ అంతా కూడా టీడీపీ పార్టీ కూడా ఉభయతారకంగా ఉంటుంది, శ్రేణులు సంతోషిస్తారు, పార్టీకి మేలు జరుగుద్ది. సీమలో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో జిల్లాలో అక్కడక్కడే పెట్టాలి, లేదంటే ఏ వైజాగ్ ఏరియాలో పెడతారు. ఇదివరకు విజయనగరం శ్రీకాకుళంలో జరగలేదు, అలాంటి కాడ ఏమైనా పెడితే బాగుంటుంది. అంటే ఉత్తరాంధ్రకి ముఖద్వారం వైజాగ్ కాబట్టి అక్కడ పెడతారు బహుశా సాధారణంగా. ఇదివరకు జరిగినాయి రాజమండ్రిలో, లాస్ట్ ఇయర్ రాజమండ్రిలో జరిగింది, ఇప్పుడు కడపలో జరిగింది. మళ్ళీ ఏ ప్రకాశంలోనో నెల్లూరులోనో లేకపోతే ఎక్కడో చోట పెట్టి నెక్స్ట్ ఇయర్ అలా ప్లాన్ చేసుకుంటారు. ఏమైనా మహానాడు అనేటువంటి తెలుగుదేశం పార్టీ పండుగ, ఆ పండుగ సంబరాలని, ఆ పార్టీ తీర్మానాలు ఉంటాయి. పార్టీ దశ దిశ ఏంటనేటువంటిది అక్కడ చర్చిస్తారు, తీర్మానాలు చేస్తారు. రామారావు గారి జయంతి వేడుకగా చేసుకుంటారు, ఆ బర్త్డేని మహానాడు తెలుగుదేశం పార్టీ పండుగగా చేసుకుంటారు. మహానాడు వేదిక మీద మాట్లాడాలని తహతహలాడుతూ ఉంటారు నాయకులందరూ కూడా. ఆ వేడుకలో పాల్గొవాలి కార్యకర్తలు, సాధారణ ప్రజలకు సంబంధం లేదు అది. తెలుగుదేశం పార్టీ నాయకులు, ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ పండుగ అది.
బ్రహ్మాండంగా చేసుకుంటారు ఈసారి.
ఇంకా మాధవిరెడ్డి గారిని చూస్తే జగన్ వణికిపోతున్నాడు, అవినాష్ రెడ్డి కూడా భయపడుతున్నారు.
బాగా బాగా
మరి ఈ తరుణంలో
మీకు అక్కడ బీటెక్ రవి గారు ఉన్నాడు, తర్వాత మొన్న ఎమ్మెల్సీగా గెలిచిన రాంభూపాల్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా పవర్ఫుల్ వెపన్స్ ఇవన్నీ. అక్కడ సీఎంలో ఎవరు తక్కువ అండి, పయ్యావుల కేశవ్ గారు ఉన్నాడు, బాలకృష్ణ గారు కూడా సీఎం నుంచే కదా, హిందూపురం నుంచి ఎమ్మెల్యే వాళ్ళంతా. అనంతపురం నుంచి ఏమో ఈయన తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి. మీకు సీఎంలో తెలుగుదేశం పార్టీ సీఎంలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే ఒక 4-5 ఎలక్షన్లకు 10-15 ఏళ్ళుగా వీక్ అయింది, వీక్ చేశారు ఉద్దేశపూర్వకంగా. పార్టీ కూడా కొంచెం తప్పటడుగులు వేసింది కొన్ని చోట్ల. సరే అవన్నీ సరి చేసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఘన విజయం సాధించారు. భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారితో ఏంటంటే నీటిలో ఉన్న ముసల్లా పట్టెత్తడానికి దొరికిందంటే ఇక ఎవరు ఇడిపించుకోలేరు. ఆయనకు దొరికే వరకు దొరకాలే, దొరికిన తర్వాత దాన్ని పట్టు వదలలేరు ఎవరు.
మరి మొత్తానికి కడపలో మహానాడు అయితే చాలా ఘనంగా జరగబోతుంది అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.